ఏలూరు జిల్లా కొల్లేరు బ్రతుకు చిత్రంపై అరుణోదయ విమలక్క పాట ఆవిష్కరణపై వైఎంహెచ్ఏ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్లాది కృష్ణారావు, ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, కొల్లు రవీంద్ర, చింతపల్లి వెంకటనారాయణ, ముంగ సంజీవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కొల్లేరు ఉద్యమకారిణి ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో మత్స్యకార వడ్డీ కులస్తుల నాయకుల ప్రోత్సాహంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొల్లేరు పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ నడుము బిగించి కలిసికట్టుగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
నదుల తీరం వెంటనే చరిత్రలో నాగరికత పుట్టెరా.
గంగాదారులెంట గంటేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగాదారులెంట గంటేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ.
కొల్లేరు ప్రజల ఐక్యత
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
కొల్లేరంటే పక్షులే కాదు, పక్షులు, మనుషులు, జీవనోపాధి.
రాజ్యమాడిన భోజ్యమై చివరికి గంగ పాలై తిరిరా.
గంగాదారులెంట గంటేసి
జాలరి అధికారం పట్టాలిరా.
అనుకోలని సరాలిరా, జాలరి అధికారం పట్టాలిరా. అనుకోల పట్టాలిరా.
ఆ వేటంటేనే ముందు చేపల వేటాయ, నీళ్ళ రాశుల కాడ ఊర్లు పొంది పాయే.
వేటంటేని వెంట గంటేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
అనుకోల విసిరాలిరా, జాలరి అధికారం పట్టాలిరా.
అనుకోల విసరాలిరా, జాలరి అధికారం పట్టాలిరా. అనుకోల విసరాలిరా, జాలరి అధికారం పట్టాలిరా.
ఆ పెద్ద చేప చిన్న చేపల్ని మింగే.